ప్రజా సమస్యలపై నలభై ఐదు రోజుల పాటు కమిటీలు వేస్తూ వారోత్సవాలు జరపాలని వనపర్తి జిల్లా అఖిలపక్ష ఐక్యవేదిక నిర్ణయం తీసుకుంది. జిల్లా అధ్యక్షుడు సతీష్ యాదవ్ నివాసంలో ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ అఖిలపక్ష ఐక్యవేదిక రిజిస్టర్ అయి నాలుగు సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా ప్రజా సమస్యలపై వినూత్నంగా వారోత్సవాలు జరిపాలని నిర్ణయించడం జరిగిందని సతీష్ యాదవ్ అన్నారు. ఇంతకుముందు ప్రజలు వచ్చి సమస్యలు చెప్పేవారని, ఇకనుండి ప్రజల వద్దకే పోయి సమస్యలను స్వీకరించి వార్డు, ఊరు, మండలం, జిల్లా కమిటీలు వేయడం జరుగుతుందని అన్నారు. ప్రజలు చెప్పే సమస్యలన్నీ ప్రభుత్వ దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని, అవి పరిష్కారమయ్యే వరకు పోరాడుతామని తెలిపారు. ఇప్పటివరకు మాపై జరిగిన దాడులు సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, ఇకపై ఎవరైనా మాపై దాడులు చేయాలని చూస్తే ప్రజల సమక్షంలోని ఎదుర్కొంటామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సతీష్ యాదవ్ తో పాటు వెంకటేశ్వర్లు, కొత్త గొల్ల శంకర్, గౌనికాడి యాదయ్య, బొడ్డుపల్లి సతీష్, గంధం భరత్, శివకుమార్, పుట్టపాక బాలు, పాషా కుమార్, శ్రీనివాసులు, సురేష్, రాముడు, కృష్ణయ్య, నాగరాజు, అన్వర్ తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
నమస్తే. వనపర్తి పట్టణ ప్రజలకు, పత్రికా విలేకరులకు, మమ్మల్ని ఇన్ని రోజులు కాపాడుతూ వచ్చిన పత్రికా విలేకరులు, మీడియా విలేకరులకు, పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలకు నమస్కారములు, శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము అఖిలపక్ష ఐక్యవేదిక రిజిస్టర్ అయిన సందర్భంగా నాలుగు సంవత్సరాలు అయిన సందర్భంగా ఐదో సంవత్సరంలోకి అది అడుగు పెడుతున్నాము. అడుగు పెడుతూ మేము ఈ రోజు నుండి మా బాధ్యత పెరిగింది. ఐదు సంవత్సరాలుగా ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడం అంటే చాలా గొప్ప విషయం అని మేధావులు చెప్తున్నారు. కానీ ఐదు సంవత్సరాలు కాదు, తెలంగాణ ఉద్యమం ఎన్ని ఎన్ని పదిహేను సంవత్సరాలు చేసిండ్రు. అంతవరకు మేము అలానే వనపర్తి బాగుపడే వరకు మా ఉద్యమాన్ని ఆపేది లేదు. అఖిలపక్ష ఐక్యవేదిక ప్రజల కోసం చాలా సమస్యల కోసం పోరాడింది. ఇక నుండి మేము ఈ ఈ వారోత్సవాల సందర్భంగా నెల రోజులు వచ్చే నెల ఇరవై నాలుగు తారీఖు వరకు, మే ఇరవై నాలుగు వరకు వారోత్సవాలు చేసుకుంటూ ప్రతి ఒక్క ఊరికి, ప్రతి మండలానికి, ఈ జిల్లా మొత్తం తిరిగి, ఈ జిల్లా అయిపోయిన తర్వాత ఉమ్మడి జిల్లా కూడా మేము వస్తే విస్తరించాలని నిర్ణయాలు తీసుకున్నాము. ఖచ్చితంగా వచ్చే నెల వారోత్సవాలు జరిపే సమయానికి అన్ని కమిటీలు, అన్ని పట్టణ కమిటీలు, వార్డు కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు అన్నీ వేసి మా బలం ఎంత ఎంత ఉందో మీకు చూపిస్తాము. ప్రజలకు మా బలం లేదని అనుకుని పాలకులు చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. లేదు లేదు, మేము ఎంత అనేది మేము చూపిస్తాము. వచ్చే నెల ఇరవై నాలుగు తారీఖు మా కమిటీలు మేము ప్రజల ముందుకు వచ్చిన రోజు, మీ ప్రజల కోసం వచ్చిన రోజు తెలుస్తుంది. మేము ప్రజల కోసమే పనిచేస్తాము, సమస్యల కోసమే పనిచేస్తాము. ఈ వారోత్సవాల పేరుక ప్రజా సమస్యల వారోత్సవాలనే నామకరణం చేస్తూ అఖిలపక్ష ఐక్యవేదిక ఖచ్చితంగా ఈ వారోత్సవాలను విజయవంతం చేసి వచ్చే నెల ఇరవై నాలుగు మాజీ ఎమ్మెల్యే జయరాములు వర్ధంతి రోజు పెద్ద సభ జరుపుతామని.